అని భయపడుకుంటూ పోయిందట. రాజుగారు మంత్రి గారిని కూర్చోబెట్టుకొని, మంత్రి గారు వారు ఆ రోజు నువ్వు ఎందుకు చెప్పినావో నాకు తెలియదు, కానీ ఇవాళ నీ వల్లనే నేను బతుకున్నా, నేను మళ్ళీ రాజ్యానికి వచ్చినా, లేకపోతే మీకు కనబడకపోదుంటి అన్నాడట. ఏమైంది అనుకొని అడిగిండట. అడిగితే గిట్లా అయింది గిట్లా అయింది జంగల్లో అని చెప్పిండట. చెప్పి నీ క్షమాపణ అడుగుతున్నా, నువ్వు ఇవాళ నుంచి నువ్వే మా మంత్రివి, ఏది ఏమైనా మరి నువ్వెందుకు చెప్పినావు అట్లా అని రాజుగారు అడిగిండట. అడిగితే రాజుగారు అదే నాకు అట్లా అనిపించింది చెప్పినా, కానీ నేను కూడా ఇవాళ చాలా అదృష్టవంతుని రాజుగారు, మీరు జైల్లో వేసినందుకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జైల్లో వేసినందుకే ఇవాళ నేను కూడా చాలా బతుకున్నా నేను అన్నాడట. అగో ఇట్లయితే అని అడిగిండట. నువ్వు వేటకు పోతే నీ ఎంబడి నన్ను పట్టకపోదువా, పట్టకపోతే నీ ఏళ్ళు మంచిగా లేదని నన్ను బలిత్తురు కదా వాళ్ళు, నువ్వు నన్ను జైలు వేసుడైనా ఏమైంది, నేను నీ ఎంబడి రాలే, నాకు కూడా మంచిదే అయింది అన్నాడట రాజుగారు. ఇవాళ మనకు కూడా ఏం జరిగినా అన్ని మన మంచికే అనుకుందాం. ఇవాళ ప్రజలు కూడా మననేమి రిజెక్ట్ చేయలే. మనం ఎంతలో పోయినాం, ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో మాత్రమే మనం ఓడిపోయినాం. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచాం. కేవలం నాలుగున్నర లక్షల ఓట్ల తేడాతో ఇవాళ మన ప్రభుత్వాన్ని కోల్పోయినాం. అంటే ప్రజల్లో కూడా మన మీద నమ్మకం ఉన్నది. చాలా కొద్ది స్వల్ప తేడాతోని ఇలా మనం ప్రభుత్వాన్ని కోల్పోయినాం. సరే, దురదృష్టవశాత్తు మన తెలంగాణలో సామెత ఉంటది, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన గోబెల్స్ ప్రచారం, దుష్ప్రచారం ఇలా మొత్తం కూడా రాజ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. మొన్న అడిగిన ఒక ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, అసెంబ్లీలో పట్టుకున్నా మొన్న. మన కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండు, బ్రహ్మాండంగా సెక్రటరియట్ కట్టిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, అట్లనే ప్రగతి భవన్ కూడా కట్టిండు. ఏమని మాట్లాడింది కాంగ్రెస్ వాళ్ళు? ఎవరో మాట్లాడిన వాళ్ళు చోటా మోటా గల్లీ నాయకులు కాదు. ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మాట్లాడిండు అప్పుడు. ఏ ప్రగతి భవన్లో నూట యాభై బెడ్రూమ్లు ఉన్నాయట, స్విమ్మింగ్ పూల్ ఉన్నదట, ఇంకేందో ఉన్నదట అని మాట్లాడిండ్రు వీళ్ళు. అదంతా సోషల్ మీడియాలో ప్రచారం. కొంతమంది నిజమేమో అనుకున్నారు. ఇప్పుడు దాంట్లో ఎవరు ఉంటున్నారా ప్రగతి భవన్లో? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పోయి ఉంటుండ్రు. మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. నేను అడిగిన భట్టి గారిని, మొన్న మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నూట యాభై రూములు ఉన్నాయంటివి, స్విమ్మింగ్ పూల్ అంటివి, ఇంకేందో అంటివి కదా భట్టి గారు, ఇప్పుడు నువ్వే ఉంటున్నావు అందులో ఎన్ని రూములు ఉన్నాయో ఇప్పుడు చెప్పవా ప్రజలకు, నేను అసెంబ్లీని అడుగుతున్నా నిన్ను అన్న. లేస్తే ఒట్టిగా తలకాయ కిందకేసుకుంటే అవుతున్నాడు. ఇక ఏందన్నట్టు జూటా ప్రచారం. అందులో ఉండేది ఐదు రూములు. ఎన్ని రకాలుగా జూటా ప్రచారాలు చేసిందంటే ఇది ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తా ఉన్నా.
ఎన్నికల్లో రకరకాల హామీలు ఇచ్చారు. ఏమైంది అని మనం మాట్లాడితే ఏమంటున్నారు? అరే మీరు తొందరపడబడుతుంది, ఇప్పుడే అడుగుతారా అంటారు. మేం తొందరపడతలేం, డేట్లు ఇచ్చిందే మీరు కదా, మనం ఇచ్చినామా డేట్లు? ఫుల్ పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చిండ్రు. పొద్దుగాలేసి పేపర్ చూస్తే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమ ఏ పేపర్ అయినా చూడు, ఆ పేపర్లలో ఏమి ఇచ్చిండ్రు యాడు? ఇగో మేము జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాం, మా గవర్నమెంట్ రాగానే ఈ తారీఖు నాడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు. అందులో ఫిబ్రవరి ఒకటో తేదీ నాడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ల ముంగట హస్తం గుర్తుకు ఓటేయండి అని ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిండ్రు. మరి నిన్నగాక మొన్ననే ఫిబ్రవరి ఫస్ట్ పోయింది, వచ్చింది ఆ గ్రూప్ వన్ నోటిఫికేషన్? ఏమిచ్చిండ్రు? మీరే చెప్పిండ్రు, ఇక మీరెవరు కరెంటు బిల్లులు కట్టద్దు. స్వయంగా ఎవరు చెప్పిండ్రు? రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు, మీరెవరు కరెంటు బిల్లులు కట్టద్దు, డిసెంబర్ నెల నుంచి మీ కరెంటు బిల్లులు సోనియా గాంధీ కట్టదని చెప్పిండ్రు. మరి డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఎవరికి పంపాలి కరెంటు బిల్లులు? సోనియా గాంధీకి పంపుదామా, రేవంత్ రెడ్డికి పంపుదామా? ఆయన ఒక ఆయన ఉంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రి గారు. ఆయన అయితే ఇక స్పీచ్లు ఎట్లా చెప్పిండంటే డిసెంబర్ కాదు నవంబర్కే ఫ్రీ, నవంబర్ బిల్లు కూడా కట్టకుర్రి, నేనే కడతా, ఎవరైనా మిమ్మల్ని కరెంట్ బిల్లులు అడిగితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండని చెప్పుండ్రి, బిల్లులు కట్టకుండ్రి అని మాట్లాడిండు ఆయన. మరి ఇప్పుడు ఏడవైంది వీళ్ళు? ఈ రకంగా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసిండ్రు. రైతు బంధు ఆ రోజు నేను స్టేట్మెంట్ ఇచ్చిన, ఇక రేపటి నుంచి రైతు బంధు పడతాయి, ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చిందంటే పోయిండ్రు ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ ఇచ్చి రైతు బంధు ఇవ్వకుండా ఆపిండ్రు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, ఏ ఇప్పుడైతే పదివేలే వస్తాయి, మేం గెలవంగానే పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అన్నాడు. వచ్చినాయే పదిహేను వేలు వచ్చినాయా? బొల్లారం వాళ్ళు ఉంటారు కదా, వచ్చినాయే గుమ్మడి ధర పదిహేను వేలు రాలే, పదివేలు రాలే, పదివేలు వచ్చినాయా? పోని మాట ఇచ్చిండ్రు, ఇవాళ మాట తప్పిండ్రు. వడ్లు అమ్ముకోకుండ్రి, మేము రాగానే బోనస్ ఇస్తాం, ఐదు వందల రూపాయలు ఇచ్చి మీ వడ్లు కొంటాం, ఆగబట్టుకోండ్రి అన్నారు. వచ్చిండ్రు కానీ వడ్లు మాత్రం బోనస్ ఇచ్చింది లేదు. ఈ రకంగా ఒక్క హామీ కాదు, ముసలోళ్ళకి చెప్పిండ్రు, ఏ మీకు అవ్వ ఎంత పెన్షన్ వస్తుంది? రెండు వేలు వస్తుంది బిడ్డ అన్నది ఆమె మీటింగ్లో. ఇక మళ్ళా నెల డిసెంబర్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు. వచ్చిందా? అదే ఎట్లున్నది అలా కథ అంటే, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు ఊసిపోయిందట.
జనవరి నెలలో రెండు వేల పింఛను కూడా రాలే. పాప ముసలోళ్ళు ఆగమైతున్నారు. జనవరి నెలలో ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా రెండు వేల పెన్షన్ ఇయ్యలే. ఆ నెల పెన్షన్ ఎగబెట్టి ఇప్పుడు ఫిబ్రవరిలో ఇస్తున్నారు. అంటే ఒక నెల ఎగరగొట్టినట్టేనా? జనవరిలో పెన్షన్ డబ్బులు రాలే, ఇప్పుడు ఫిబ్రవరిలో మొన్న రెండు తారీఖు మూడు తారీఖు వెళ్ళి స్టార్ట్ చేసిండ్రు. అంటే ఒక నెల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టింది ఇలా కాంగ్రెస్ పార్టీ. నాలుగు వేల మాట దేవుడేరు కానీ ఉన్న పెన్షన్ జనవరి నెలలో ఎగ్గొట్టి ఇవాళ నలభై నాలుగు లక్షల మంది అభాగ్యులు, అన్నార్తులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వృద్ధులకు ఇలా అన్యాయం చేస్తున్నటువంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఏ ఎన్ని విషయాలు చెప్పాలి అంటే ఇలాంటి జూటా మాటలు చెప్పి చెప్పి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. నాలుగు వేలంటిది, ఉచిత కరెంట్ అంటిది, లేదు బోనస్ అంటిది, పదిహేను వేల రైతు బంద్ అంటిది, తొమ్మిది తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ అంటిది. ఒక్కటన్నా అయిందా ఇంట్లో? అంటే ఇలాంటి దుష్ప్రచారాన్ని కొంతవరకు ప్రజలు నమ్మినారు. ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది. మార్పు మార్పు అని మాట్లాడింది. ఏం మార్పు వచ్చింది రెండు నెలల్లో? వచ్చినాయి మార్పులు. ఇప్పుడు రాంగ రాంగ ఆటో లాగబట్టిర్రు నన్ను. పటాన్ చెరువుల చౌరస్తా మీద ఆటో లాగబట్టిర్రు నన్ను. ఆటోలు అందరు నన్ను ఆగబట్టి, అన్నా మా జీవితాలు రోడ్డు మీద వచ్చినాయి. ఈ రాష్ట్రంలో ఆరున్నర లక్షల మంది ఆటో కార్మికులు ఇవాళ అన్నం లేక, ఇన్స్టాల్మెంట్లు కట్టలేక, కిస్తులు కట్టలేక ఇలా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది ప్రభుత్వం వచ్చినాక అంటున్నారు. ఇప్పటికి పన్నెండు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు పాపం. ఈ ప్రభుత్వం నుంచి కనీసం ఒక్క మంత్రి గాని ఒక్క ఎమ్మెల్యే కూడా పోయి ఆటో డ్రైవర్లను పరామర్శించిన పరిస్థితి లేదు. వాళ్ళకి చీమ కుట్టినట్టు లేదు. పన్నెండు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రగతి భవన్ ముందే పోయి ఆటోను తగలబెట్టి తమ నిరసన చెప్పినా కూడా ఈ ఈ ప్రభుత్వానికి కనీసం కదలిక కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. అంటే ఇలా మీరు తెచ్చిన మార్పు ఏంటంటే ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లను రోడ్ల మీదకి తెచ్చినారు. వృద్ధులకు జనవరి నెలలో పెన్షన్ ఇవ్వకుండా మీరు మార్పు తీసుకొచ్చినారు. కరెంటు ఆనాడు కేసీఆర్ ఉండగా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుండే, ఇలా కరెంటు పోతలేదు. రైతులకైతే పదహారు గంటల కరెంటు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. పదిహేను పదహారు గంటల కరెంటే రైతులకు వస్తున్నది. చెప్పేదేమో ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు వస్తున్నదేమో పదిహేను పదహారు గంటల కరెంటుకు వచ్చింది. మళ్ళా ఇప్పుడు ఇళ్లల్లో అందరూ ఇన్వర్టర్లు తెచ్చుకుంటున్నారు, ఇక మళ్ళా జనరేటర్లు మరమ్మతు చేసుకుంటున్నారు. కేసీఆర్ ఉండగా ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు బంద్ అయినాయి. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా ఇన్వర్టర్లు స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళా జనరేటర్లు స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా మార్పు మీరు తెచ్చిందంటే కరెంటు కోతల్లో మార్పు, పెన్షన్ ఎగవేతలో మార్పు, ఆటో కార్మికుల్ని ఆగం చేయడంలో మార్పు, రైతు బంధు డబ్బులు ఇవాళ ఫిబ్రవరి నెల వచ్చిన రైతు బంధు పైసలు ఇవ్వకుండా రైతుల ఉసురు పోసుకోవడంలో మార్పు.
మన కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా ఫిబ్రవరి దాకా రైతు బంధు ఆగిందా? ఇవాళకి రెండున్నర ఎకరాలు దాటలే, ఇంకా రైతు బంధు డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉన్నది. నాడు కేసీఆర్ గారు ఉండగా ఎప్పుడంటే అప్పుడు కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతు బంధు ఇచ్చిండు, రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండు మన కేసీఆర్ గారు. పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఒత్తిడి తెచ్చినా నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను, కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులను మనం ఢిల్లీకి అప్పచెప్పకుండా కాపాడినాం. కానీ రెండు నెలలనే వీళ్ళు ఆ ప్రాజెక్టులను ఢిల్లీకి అప్పచెప్పిండ్రు. ఇవాళ మనకు మంచినీళ్లు కావాలన్నా, కరెంటు కావాలన్నా, కాలువ నీళ్లు కావాలన్నా ఢిల్లీని అడుక్కునే పరిస్థితి తెచ్చిపెట్టిండ్రు. అంటే అవగాహన రాహిత్యం. ఎట్లయిపోయింది వీళ్ళ పాలన అంటే, ఆనాడు ప్రచారంలో అబద్ధాలు, నేడు పాలనలో అసహనం. ఇవాళ అబద్ధాలు. ఇవాళ ఎవరన్నా ప్రచారం చేసేటప్పుడు ఓట్లప్పుడు అబద్ధాలు ఆడిందంటే సరే ఏదో గెలవడం కోసం చెప్పింది అనుకోవచ్చు. కానీ వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ అబద్ధాలే మాట్లాడుతున్నారు. కనీసం ఇప్పుడైనా నిజాయితీగా పరిపాలించండి, ప్రజల కోసం పనిచేయండి, ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా. మరి మన కార్యకర్తలు, నాయకులు, దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఇవాళ తెలంగాణకు brs పార్టీ శ్రీరామ రక్ష. గల్లీలో ఎవడన్నా ఉండని, ఢిల్లీలో ఎవడన్నా ఉండని, కానీ తెలంగాణ ప్రజలను కష్టాల్లో ఆదుకునే విషయంలో తెలంగాణ గొంతు